పడ్డామని చెప్పిన ఈ ఈ డి అవి చేయకుంటే ఈ డిమాండ్లతోటి ము పదిహేను రోజులుగా మేము పోరాటం చేస్తుంటే అసలు వాళ్ళ నుంచి స్పందన లేదు. స్పందన లేకుంటే ఈ రోజు వరకు తొమ్మిదో రోజు వరకు అంటే ఎనిమిది రోజులు మోతిలాల్ నాయక్ అనే Osmania university M G C M C J student నిరాహార దీక్ష, ఆమర నిరాహార దీక్ష, అన్నపానీయాలు వదులుకొని గాంధీ హాస్పిటల్లో కూర్చొని దీక్ష చేస్తే కనీసం ఒక మంత్రి కూడా రాలేదు. ఏదో తూతూ మంత్రంగా యూనివర్సిటీ నుంచి నాయకత్వం వహించినటువంటి కాంగ్రెస్ పార్టీ వాళ్ళని మాత్రమే పంపించిండు, ఒక బల్మూరి వెంకట్ను పంపించిండు పడ్డామని చెప్పిన. ఈ ఈ డి అవి చేయకుంటే ఈ డిమాండ్లతోటి ము పదిహేను రోజులుగా మేము పోరాటం చేస్తుంటే అసలు వాళ్ళ నుంచి స్పందన లేదు. స్పందన లేకుంటే ఈ రోజు వరకు తొమ్మిదో రోజు వరకు అంటే ఎనిమిది రోజులు మోతిలాల్ నాయక్ అనే Osmania university M G C M C J student నిరాహార దీక్ష, ఆమర నిరాహార దీక్ష, అన్నపానీయాలు వదులుకొని గాంధీ హాస్పిటల్లో కూర్చొని దీక్ష చేస్తే కనీసం ఒక మంత్రి కూడా రాలేదు. ఏదో తూతూ మంత్రంగా యూనివర్సిటీ నుంచి నాయకత్వం వహించినటువంటి కాంగ్రెస్ పార్టీ వాళ్ళని మాత్రమే పంపించిండు, ఒక బల్మూరి వెంకట్ను పంపించిండు.